అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం చెప్పారు. దాని సారాంశం ఏమిటి అంటే, అల్లా తబారకుతాలా ఏ వ్యక్తితైతే ఏ వ్యక్తినైతే ప్రేమిస్తాడో, అల్లా తబారకుతాలా ఏ వ్యక్తినైతే ప్రేమిస్తాడో, ఏ వ్యక్తినైతే ఇష్టపడతాడో ఆ వ్యక్తికి Islam యొక్క భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. వ్యక్తినైతే అల్లా ప్రేమిస్తాడో ఆ వ్యక్తికి Islam యొక్క భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. సోదరులారా, సోదరీమల్లారా, అలాంటి Islam అనేటువంటి భాగ్యం అల్లా మీకు నాకు ఇవ్వడం అల్హమ్దులిల్లా, మనం అల్లాకి ఎంత కృతజ్ఞత చెప్పినా తక్కువే. ఈ రోజున దురదృష్టం ఏంటంటే గర్కా మురిగి దాల్ బరాబర్ అంటారు ఉర్దూలో. ఇంటి కోడి పప్పుతో సమానం అంటారు, రుచి ఉండదు, ఇంట్లో పెరిగింది కదా. అలాగే ఈ రోజున కొద్దిమంది ముస్లింలు ఎలాగైపోయారంటే, మన ధర్మం అన్నా, మన ఆచారాలన్నా, మన Islam యొక్క విధానాలన్నా అవి అన్ని పుస్తకాల్లో అలాగే ఉంటాయి, అన్నీ చెయ్యాలంటే మన వల్ల వద్దా అని ఇస్లాంని అవమానించేలా మాట్లాడటంతో పాటు అలాంటి చెడు పనులు చేసి ముస్లిం సమాజానికి ఒక మాయని మచ్చలా పడిపోతున్నారు. దానికి పెద్ద ఉదాహరణ ఏమిటి అంటే, Islam యొక్క ధర్మంలో ఎన్నో ఘోరమైన పాపాలు ముస్లింలు చేస్తున్నారు. ఇప్పుడు ముస్లింలేమి అమ్మా మంచిగా ఏం లేరండి. నేను ఈ మాట అంటే మనోళ్ళు కొద్ది మందికి బాధ కలుగుతుంది, ఏంటి మనోళ్ళనే మీరు అవమానం చేసేస్తున్నారు? మనోళ్ళని అవమానించట్లా, మనోళ్ళు ప్రవర్తన చెప్తున్నా. అలాగని అందరినీ అంటున్నానా? అందరినీ అనడంలా. ప్రపంచంలో ఇంచుమించు రెండు వందల కోట్ల మంది ముస్లింలు ఉన్నారు. అందులో కొద్ది మంది ముస్లింలు ఎలా అయిపోయారంటే మన ప్రవర్తన కారణంగా ఇతరులు Islam అంటే అసహించుకునేలా అయిపోయారు. ఛీ, ముస్లింలు అంటే ఇలా ఉంటారా, ఇంత చండాలంగా ప్రవర్తింటారా, వీళ్ళ మాట విధానం ఇంత దరిద్రంగా ఉంటుందా, వీళ్ళ నడవడిక ఇంత చండాలంగా ఉంటుందా, వీళ్ళ ప్రవర్తన ఇంత దరిద్రంగా ఉంటుందా అన్నట్టుగా కొద్ది మంది చేసేసారు. అలాగా సోదరులారా, సోదరీమల్లారా, అందులో ఒక పెద్ద ఉదాహరణ ఏమిటి అంటే నికా. Islam యొక్క ధర్మంలో నికా గురించి కొద్ది మంది పెద్ద పెద్ద కబుర్లు చెప్తారు. నికా సున్నత్ తరీకాలో చేయాలండి, అసలు అదే కరెక్ట్ తరీకా అండి, అదే నిజమైన విధానమే అండి, అదే మంచి పద్ధతి అండి అని చెప్పి. కానీ ఆ నికా వాళ్ళ ఇంట్లో జరిగినప్పుడు చూడాలి మనం.
కబుర్లు చెప్పడం కాదు, బయట వాళ్ళ ఇంట్లో ఆ పని చేయాల్సిన పరిస్థితి వస్తుంది చూసారా, అక్కడ తెలుస్తుంది ఆ వ్యక్తి యొక్క అసలైన విధానం ఏంటి అంటే. పైకి మాట్లాడుతున్నాడా, లోపల కూడా ఈ పనులన్నీ నిజమని ఉన్నాయా లేదా.